హలో ఎవ్రీవన్, ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అవుతున్న ప్రోడక్ట్ అండి హ్యాపీ ప్లానెట్ వాళ్ళది బ్రాంజ్ అండ్ కాపర్ క్లీనింగ్ కోసము ఈ లిక్విడ్ అనేది వస్తుంది. సో దీన్ని ఒకసారి ట్రై చేద్దామని నేను ఆర్డర్ పెట్టాను. ప్యాకేజింగ్ అయితే బాగానే వచ్చిందండి. గ్లాస్ బాటిల్తో పంప్ వచ్చేసి మనకి బాటిల్ అనేది వస్తుంది. ఒకసారి ఒక ఇత్తడి చెంబు మీద ట్రై చేద్దామని తీసుకున్నాను. కొద్దిగా ప్రోడక్ట్ని పంప్ చేసి ఈ విధంగా స్క్రబ్బర్తోని క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అయిందండి. చూడండి, డిఫరెన్స్ మీకు కూడా కనిపిస్తుంది. అలాగే నేను ఒక కాపరు గ్లాస్ మీద కూడా ట్రై చేశాను. ఈ కాపర్ గ్లాస్ తీసుకొని దానిపైన కొద్దిగా ప్రోడక్ట్ని వేసుకొని ఇలాగే స్క్రబ్ చేసుకుంటే చాలా బాగా పోయిందండి. ఇది బాగానే వర్క్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే కామెంట్లో లింక్ అని
కామెంట్ చేయండి.